బంజారా మిత్రులకు నమస్కారం. నేను లలిత రికార్డింగ్ స్టూడియో వినోద్ మాట్లాడుతున్నా. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో పాట గురించి బాగా చర్చ జరుగుతున్నది. ఆ పాట బంజారా మిత్రుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. అది నాకు ఎంతో బాధ అనిపించింది. అలాగే లలిత స్టూడియో మా మీద కూడా చాలామంది ప్రచారం దుష్ప్రచారం జరుగుతున్నది. అది కూడా నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. గత ఎన్నికల సమయంలో ఈసం పాపారావు అనే మచ్చలకు సంబంధించిన ఈసం పాపారావు అనే అతను ఒక పాట గురించి మా స్టూడియోకు వచ్చిండు. ఆ పాట ఫిమేల్ సింగర్తో పాడాలి అని అడిగ అడిగితే ఆ ఫిమేల్ సింగర్ మన దగ్గర అందుబాటులో లేదని అంటే వరంగల్లో ఉందని చెప్పడం జరిగింది. అయితే వరంగల్లో చేయించండి అని అంటే ఉన్న లిరిక్ పేపర్ని మా రికార్డింగ్ స్టూడియోలో పనిచేసే అబ్బాయి రవి అనే అబ్బాయి ఆ లిరిక్ పేపర్ని ఫోటో తీసి ఆ అమ్మాయికి పంపించ పంపించిండు. దానికి సంబంధించిన అమౌంట్ కూడా ఆ అమ్మాయికి పంపించడం జరిగింది. ఆ రికార్డింగ్ సమయంలో బిజీగా ఉండడం వల్ల ఆ లిరిక్లో ఏముంది, ఆ పేపర్లో ఏముందని చూసుకోలేదు. ఎలక్షన్ పాట అంటే ఎలక్షన్ పాట లెక్కనే ఉంటుంది అని చెప్పి అది అది అట్లా అయిపోయింది. ఆ పాట ఆ అమ్మాయి వరంగల్ రికార్డింగ్ స్టూడియోలో పాడింది. వరంగల్లో పాడి ఆ అబ్బాయికి పంపించింది. అది మాకేం అది పాట మేము వినలేదు. ఆ అమ్మాయి వాట్సాప్లో పంపించింది. ఆ అమౌంట్ అటు వెళ్ళిపోయినాయి. ఆ పాట కనుక మేము వినుంటే అప్పుడే దాన్ని మేము ఆపేవాళ్ళము. ఆ పాటలో ఏముందనే విషయం కూడా మాకు తెలియదు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి బంజారా మిత్రుల పాటలు చాలా తీసినాము. ఒక బుడియాపు చరిత్ర, తుల్జాభవాని, మేరమ్మాయాడి, సేవాలాలు, మొన్న నాకేం బురియా పాట, టాంగమా వాంకిడి వాంకిడి పాట, ఎన్నో మంచి మంచి పాటలు తీసినాము. మేము ఎలాంటి కుల మతాలకు దుష్ప్రచారం చేసే టైప్లో ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడు చేయం కూడా. ఇది మీరు దయచేసి గమనించండి. నాకున్న కొద్దిమంది ఫ్రెండ్స్లో కూడా బంజారా మిత్రులు ఉన్నారు. కాబట్టి నేను కూడా చాలా బాధపడుతున్నా, ఈ పాట ఇట్లా ఇట్లా అయిపోయింది, అయ్యో బంజారా మిత్రులను ఇట్లా ఇట్లా ప్రచారం అయింది అని చెప్పి నాకు కూడా బాధ అనిపిస్తుంది. దయచేసి మీరు గమనించండి. ఇది మా మా నుంచి మాకు తెలియకుండా జరిగిన విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మా ద్వారా ఏమైనా తెలిసి తెలియక తప్పు జరుగుంటే క్షమించండి. ఈ పాట మా దగ్గర రికార్డింగ్ కాలేదు. ఈ పాటకు మాకు ఎలాంటి సంబంధం లేదు. మా లలిత రికార్డింగ్ స్టూడియో, లలిత ఆడియోస్ పైన దుష్ప్రచారం జరుగుతున్నది. కాబట్టి బంజారా మిత్రులు, సోదరులు అందరూ ఇది గమనించండి.